Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము ఏప్రిల్ నెల 3వ తారీఖు 2025. యోహాను సువార్త 14వ అధ్యాయము 16 మరియు 17 వచనాలు. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను లేక ఉత్తరవాదిని అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకనుగ్రహించును. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, లోకము పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎరుగదు, చూడదు. అవును, లోకంలో ఉన్న వారికి ఈ లోక సంబంధమైన విషయాలే పడతాయి కానీ పరలోక సంబంధమైన విషయాల గురించి ఆలోచించలేరు. ఎందుకంటే వారిలో పరిశుద్ధాత్మ లేరు. కానీ మనకు, అంటే ప్రభువు ద్వారా రక్షించబడిన మనకు పరిశుద్ధాత్మ ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటారు. లోకము పరిశుద్ధాత్మను పొందజాలదు మరియు సత్యాన్ని అర్థం చేసుకోలేకపోవును. కానీ యేసు రక్తంతో కడగబడిన మనము పరిశుద్ధాత్మ ప్రభువు సహవాసాన్ని ఆస్వాదిస్తాము. యేసు ప్రభు అదే చెప్తున్నారు, లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరగదు కనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు. కాబట్టి మనము ఆయనను ఎరిగి ఉన్నాము. కాబట్టి అసత్యము నుండి సత్యంలోనికి నడిపించబడి ఉన్నాము. విషాదకరమైన సంఘటనలు మరియు భయంకరమైన హృదయ విదారక పరిస్థితులలో ఆయన మన ఆదరణకర్త. అది యేసుప్రభు చెప్తున్నారు, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను మీకు అనుగ్రహించును. ఆదరణకర్త ఆయన పరిశుద్ధాత్మ ప్రభు ప్రతి కష్ట దుఃఖ సమయములలో మనకు ఆదరణనిస్తారు. ఆయన మనలో నివసిస్తారు. మన ఆధ్యాత్మిక కళ్ళు తెరవబడతాయి. లోకము గుడ్డిదైనప్పటికీ మనము గుడ్డివారము కాము. అంటే భౌతిక కళ్ళ గురించి నేను మాట్లాడడం లేదు, కానీ ఆత్మీయ నేత్రాలు మనకు తెరవబడి ఉన్నట్టు లోకమునకు తెరవబడలేదు. కాబట్టి లోకం వేరే వేరేగా ఆలోచిస్తుంది. కానీ మనము లోకం ఆలోచించినట్లుగా ఆలోచించకూడదు, సత్యాన్ని అర్థం చేసుకోవాలి. కాబట్టి అందరము సత్యాన్ని అర్థం చేసుకొని మరి సత్య స్వరూపి ఆత్మ చేత నడిపించబడుదుముగాక. నవ్వు పరిశుద్ధాత్మ ప్రభు మనతో ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. Today's word, 3rd April 2025. St. John's Gospel, 14th chapter, 16 and 17 verses. And I will pray the Father, and he shall give you another Comforter, that he may abide with you forever, even the Spirit of truth, whom the world cannot receive, because it seeth him not, neither knoweth him, but ye know him, for he dwelleth with you and shall be in you. Dear beloved brothers and sisters in Christ, The world cannot receive the Holy Spirit Lord because the world is blind. I'm not saying in physical sense, but we are not blind. Our spiritual eyes are opened. Holy Spirit Lord gives us the comfort, counsel, and guidance. The world cannot receive Holy Spirit Lord and unable to understand the truth. But for us who are washed by the blood of Jesus, we enjoy the companionship of Holy Spirit Lord. He is our comforter in times of tragic incidents and terrible heartbreaking situations. Even though there are so many difficulties and worst situations, we should not go into depression because we have a comforter. Even in the horrible situations, Holy Spirit Lord comforts us. He dwells in us and our spiritual eyes are opened. So let's not think as the world thinks. World may think so many things which are not at all true, but we need to understand the truth and we should not think as the world thinks. So let's understand the truth. Smile, Holy Spirit Lord is with us. God bless you.